వీర మహిళా విభాగాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మన నిర్మలా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. నిర్మలా గారు, ప్లీజ్.
జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ ధన్యవాదాలు. జనసేన గురించి ఒకటే ఒక విషయం, ఇంతకుముందు నాకు పాలిటిక్స్ అంటే చాలా చిరాకు ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పాలిటిక్స్లో వచ్చారో, ఆయన సిద్ధాంతాలు, ఆయన జనాలకి ఏదో ఒక మంచి చేయాలన్న తపన, ఆయన సొంత డబ్బుతోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ నాయకుడు పదవిలో ఉన్నప్పుడు కానీ, పదవి లేనప్పుడు కానీ, ఎవ్వరూ కానీ వాళ్ళ సొంత డబ్బులు, వాళ్ళ జోబిలో నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఈ వ్యక్తి పదవిలోకి రాలేదు, ఆయన పదవిలోకి వస్తారో రారో కూడా తెలియదు, అయినా కూడా తన సొంత డబ్బులతో జనాలు ఖర్చు పెడుతున్నాడు. అదే మనిషి పదవిలోకి వస్తే ఇంకెంత చేస్తాడు, మనం ఎంత అభివృద్ధికి చెందుతామో మనమే ఆలోచించుకోవాలి. సో ఆయనకి మన సపోర్ట్ ఎప్పుడు ఇక్కడి నుంచి, ఇండియా నుంచి మనం ఎక్కడున్నామో అనేది కాదు, ఆయనకు మన సపోర్ట్ ఎల్లప్పుడూ అందించాలి. మనము రాజకీయ నాయకులు చూస్తుంటాం, చాలా మంది పదవి కోసమో, పంతంతోనో, పొగరుతోనో పదవిలోకి రావాలనుకుంటున్నారు. కానీ ఆయన ప్రజల కోసం రావాలనుకుంటున్నాడు, వాళ్ళ అభివృద్ధి కోసం రావాలనుకుంటున్నారు. సో మనం ఆయనకి ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉండి ఆయన్ని ఈసారి మనం సీఎంగా గెలిపించుకొని, కుదిరిన వాళ్ళందరూ ఇండియా వెళ్ళి తమ ఓటు హక్కును వినియోగించుకొని, అలాగే తమ బంధువులతోటి, తన ఫ్రెండ్స్ అందరి చేత ఓటు వేయించాలని ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను. Thank you.